హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ శుక మహర్షి. పుత్రుణ్ణి పొందాలన్న కోరికతో వ్యాస మహర్షి మేరు పర్వతం చేరి అక్కడ మహాదేవుణ్ణి మహాదేవిని ఏడాది పాటు తపస్సు చేశాడు. మహర్షి తప ప్రభావం వల్ల జడలు కట్టిన ఆయన జుట్టు అగ్నిజ్వాలల్లా ప్రజ్వరిల్లింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై చాలా తెలివైనవాడు, పరోపకార బుద్ధి కలిగినవాడు, విశేషమైన కీర్తి ప్రతిష్టలు ఆర్జించేవాడు నీ పుత్రుడవుతాడని వ్యాస మహర్షిని దీవించాడు. మహర్షి సంతోషించి మహాదేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుని తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఒకరోజు అగ్నిహోత్రానికి సమిధలు సిద్ధం చేస్తుండగా మహర్షికి కొడుకుల గురించిన ఆలోచనలు మళ్ళీ తలెత్తాయి. భార్య లేకుండా బిడ్డల్ని కనటమెలా అన్న ప్రశ్న వచ్చింది. ఆలోచనల్లో తలమునకలుగా ఉన్న మహర్షికి తన పక్కనే వయ్యారాలు ఒలకబోస్తూ ఘృతాచి కనిపించింది. మహర్షి కోపోద్రిక్తుడయ్యాడు. మునుల తపస్సును తన అందచందాలు నాట్య విలాసాలతో భగ్నం చేస్తూ ఉంటుంది ఆ అప్సరస. అది కోపం ఆయనకు. ఘృతాచి భయపడిపోయింది. వెంటనే చిలక రూపం ధరించి ఎగిరి పారిపోయింది. ఘృతాచి అందం చిలకగా మారి ఆమె ఎగిరిపోయిన వైనం మహర్షిలో శృంగార భావనలు ప్రోధి చేశాయి. ఫలితంగా ఆయన ఒడిలో ఉన్న సమిధలు మలినమయ్యాయి. ఆ సంగతి మహర్షి గుర్తించలేదు. వాటిని ఆ తరువాత అగ్నిహోత్రానికి ఉపయోగించాడు. అగ్నిజ్వాలల మధ్య నుంచి దివ్యప్రభలతో ఒక బాలుడు బయటకొచ్చాడు. అతనే ఆ తరువాత శుకదేవుడిగా ప్రసిద్ధి చెందాడు. చిలుకను చూసి మోహపడిన ఫలితంగా తనకు పిల్లవాడు పుట్టడం జరిగింది కనుక ఆ బాలుడికి శుకుడు అని పేరు పెట్టాడు మహర్షి. బృహస్పతి దగ్గర శుకదేవుడు అన్ని విద్యలు పరిపూర్ణంగా నేర్చుకున్నాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తండ్రి ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. విద్యాబుద్ధులు నేర్చిన కొడుకును చూసి తండ్రి మహదానందపడ్డాడు. అనుకూలవతి అయిన కన్యను చూసి కొడుక్కి పెళ్లి చేయాలనుకున్నాడు. కానీ శుకదేవుడు అందుకు ఒప్పుకోలేదు. తండ్రి ఎంత నచ్చ చెప్పినా ససేమిరా పెళ్లి ఇష్టం లేదన్నాడు. సన్యాసిగానే మిగిలిపోయాడు. శుకదేవుడు వ్యాస మహర్షి ఆశ్రమంలో గీతాపఠనం ప్రారంభించాడు. కానీ అందులోనూ ఆనందం కనిపించలేదు అతనికి. అది గ్రహించి వ్యాస మహర్షి కుమారుడికి ఆధ్యాత్మిక తత్వ రహస్యాలు బోధించాడు. ఆ తర్వాత మిథిలా నగరాన్ని ఏలే జనక మహాప్రభు దగ్గరకు పంపాడు. కాలినడక ప్రయాణం, కొండలు కోనలు దాటుకుంటూ యోగులు, శైవులు, వైష్ణవులు, తాపసులతో గోష్ఠులు జరుపుతూ జ్ఞాన సంపదను వృద్ధి చేసుకుంటూ రెండేళ్లకు శుకుడు మిథిలా నగరం చేరాడు. సకల సంపదలతో శోభిల్లుతున్న మిథిలను చూసి శుకుడు అబ్బురపడ్డాడు. అక్కడ జనకుడు ఆయనకు ఘనంగా స్వాగతం చెప్పి ఉచిత రీతిన పరిచర్యలు చేశాడు. అయినా అవేవీ శుకుడికి గిట్టలేదు. ఆ రాత్రల్లా తపస్సమాధిలో మునిగిపోయాడు. మర్నాడు రాజయోగి జనకుడిని తనకు మోక్ష మార్గం ఉపదేశించమని అర్థించాడు. ఉపనయనం తర్వాత ప్రతి ఒక్కరూ వేదాలు పఠించాలి.
ఆ తర్వాత తపస్సు, బ్రహ్మచర్యం, గురు పూజల ద్వారా దేవ పితృ రుణాలు తీర్చుకోవాలి. ఇంద్రియ నిగ్రహం అలవర్చుకోవాలి. ఆ తర్వాత ఆచార్యుని అనుమతితో గృహస్థాశ్రమం స్వీకరించాలి. వానప్రస్థాశ్రమంలో జ్ఞానజ్యోతిని వెలిగించుకోవాలి. ద్వైతీ భావాన్ని విడనాడాలి. కాంక్షని జయించి చివరికి బ్రహ్మాశ్రమాన్ని సాధించాలి. ఇది మోక్ష మార్గం అని జనకుడు ప్రబోధించాడు. జనకుడి ఆదేశం మేరకు శుకుడు పినారిని పెళ్లి చేసుకుని కృష్ణుడు, గౌరప్రభుడు, భూరి, దేవశ్రుతుడు అనే నలుగురు కుమారుల్ని, కీర్తి అనే కుమార్తెను పొందాడు. వానప్రస్థాశ్రమంలో శుకుడు వ్యాసమహర్షి వద్ద మహాభారతాన్ని అధ్యయనం చేశాడు. ఆ తర్వాత యక్ష, గంధర్వ, రాక్షసులకు శుకమహర్షి వేద వేదాంగాల్ని, పద్నాలుగు లక్షల శ్లోకాలతో కూడిన భారతాన్ని బోధించాడు.